ఇప్పుడు మనం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం దగ్గర ఉన్నాము. అయితే ఇప్పుడు ఇన్ని రోజుల వరకు, ఇప్పుడు ఈ మూలా నక్షత్రం వరకు జరిగే కార్యక్రమాలే కానీ, అమ్మవారికి చేసే పూజలే కానీ ఎక్కడ ఎలాంటి అవాంతరాలు జరగకుండా ఎప్పటికంటే ఇప్పుడు చాలా బాగా జరుగుతుందంటే మాత్రం ఇప్పుడున్న ఈవో గారు అయితే మాత్రం కోట వెంకట శేషగిరి గారు, ఈ కమిటీ చైర్మన్ గారు కోట వెంకట శేషగిరి గారు మాత్రం ఇక్కడ ప్రత్యేకంగా అయితే దగ్గరుండి చక్కగా చూస్తున్నారు. ఇప్పుడు ఈ రోజున సరస్వతీ దేవికి సంబంధించిన ఈ మూలా నక్షత్రానికి సంబంధించి ఇక్కడ పిల్లలతో మాత్రం ఎంత ఉత్సవంగా చేస్తున్నారని మన కళ్ళ కనిపిస్తుంది. సార్ చెప్పండి, ఈరోజు సరస్వతీ దేవికి సంబంధించి అందరూ ఒక్కొక్క విధంగా అయితే చేస్తారు, మీరు ప్రత్యేకంగా పిల్లలతో చేయాలని ఎందుకు అనుకున్నారు?
జయవాసవి అండి. ఈరోజు మూల నక్షత్రం, అమ్మవారి పుట్టినరోజు. ఈ సందర్భంగా ఏంటంటే చిన్నపిల్లలకి మూల నక్షత్రం రోజు పుస్తకాలు, పెన్నులు, బలపాలు, అలాగే వాళ్ళకి సంబంధించిన తినుబండారాలు అవన్నీ ఇస్తాము. అమ్మవారి పుట్టినరోజు కానుకగా ఇవన్నీ ప్రతి సంవత్సరం ఇవ్వటం ఆనవాయితీ. ఇలాగ పిల్లలందరినీ అక్షరాభ్యాసం కూడా జరుగుతుంది. వాళ్ళకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇస్తాము. అలాగే సాయంత్రం పూట వచ్చేసి ఒక 8,000 మంది దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత పిల్లలందరికీ పుస్తకాలు కూడా ఇస్తాము. ఇది ఆనవాయితీగా వస్తుంది, దాన్ని అనుకరిస్తున్నాము. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఉత్సవాలు 11 రోజులు వచ్చింది. 40 సంవత్సరాల తర్వాత దేవి నవరాత్రులు 11 రోజులు రావడం కూడా విశేషం. ఆ 11 రోజుల్లో నేను ఉత్సవ కమిటీ చైర్మన్ ఉంటూ నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇవాళ సుమారు 50-60 వేల మంది భక్తులు ఇచ్చేస్తారని ఒక అంచనా ఉంది. కాబట్టి అమ్మవారిని భక్తులందరూ దర్శించుకొని అమ్మవారి కృపా కటాక్షాలు, తీర్థప్రసాదాలు స్వీకరించి భక్తులందరూ రావాల్సిందిగా కోరుతున్నాము.
ఈరోజు ఎంతమంది పిల్లలు ఇక్కడికి రావచ్చని మీ అంచనా?
సుమారు పిల్లలు 10,000 మంది పిల్లలు కంపల్సరీగా వస్తున్నారు ప్రతి సంవత్సరం. మరి ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
మరి అంతమందికి బుక్స్, పెన్నులు అన్నీ మాత్రం రెడీ చేస్తారు.
అన్నీ అరేంజ్ చేసామమ్మా.
అంటే ఆఖరి మీద అయితే ఈసారి, అంటే లాస్ట్ ఇయర్ మీద ఈసారి ఎక్కువ మంది పిల్లలు వచ్చారనేది కూడా వింటున్నాం.
మొత్తం ఎక్కువ మంది పిల్లలు వస్తారని ఈ సంవత్సరం ఇంకా ఎక్కువనే ప్రిపరేషన్ చేస్తున్నాము. మా కమిటీ సభ్యులు, దాతలు కూడా చాలామంది సహకరించి పిల్లలకు కావాల్సిన ఐటమ్స్ పొరల వెంకటేశ్వరరావు గారు, అలాగే అద్దెపల్లి రాఘవేంద్ర గారు, కొంతమంది భక్తులు పిల్లల పుస్తకాలు, అలాగే కొంతమంది లేడీస్ కూడా కొన్ని ఐటమ్స్ ఇచ్చారు. భక్తుల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాము.
ఈరోజు మూల నక్షత్రం అవడం వల్ల దేవి నవరాత్రులు చాలా ముఖ్యమైన రోజుగా ఈరోజు చూస్తారు. మరి ఈ రోజున ప్రత్యేక అతిథులు కానీ ముఖ్య అతిథులు కానీ ఎవరైనా వస్తున్నారా?
ఈరోజు మా ప్రీతమ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారు ఇచ్చేస్తున్నారు. అలాగే గుంటూరులోని ప్రముఖులు మొత్తం ఈరోజు అందరూ ఇచ్చేస్తారండి. సాయంత్రం 6 గంటల నుంచి గుడి గర్భగుడి తలుపులు తీస్తారు. 6 గంటల నుంచి రాత్రి 1 గంట దాకా దర్శనం ఉంటుంది. సుమారు 40-50 వేల మంది వస్తారు. ప్రముఖులు మొత్తం ఈరోజే ఇచ్చేస్తారు. అమ్మవారి పుట్టినరోజు కాబట్టి ఇవాళ రావాలని ఒక విశేషంగా వాళ్ళు కోరిక ఉంటుంది. ఇవాళ అందరూ ఇచ్చేస్తారు.
చూశారు కదా, ఈ రోజు ప్రత్యేకమైన రోజు సరస్వతీదేవి పూజకు సంబంధించి ఈరోజు మూలా నక్షత్రం కాబట్టి ఈ రోజున చాలా ముఖ్య అతిథులే కానీ పిల్లలకి ఎప్పుడూ లేని విధంగా ఈరోజు 10,000 మంది పిల్లలు మనకి ఇక్కడ అందరూ హాజరవుతారని చెప్తున్నారు. ప్రతి ఒక్కరికి బుక్స్, పెన్ను, ఎందుకంటే సరస్వతీదేవి కాబట్టి ఈ రోజున పిల్లలకి అందరికీ అందజేసే విధంగా కమిటీ సభ్యులే కానీ ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్సే కానీ మొత్తం అందరూ మాత్రం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి కెమెరామెన్ నానితో శ్రావణి, 6R9 news.